Hi hello good morning, welcome back to myhome mychoice. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ vegetable munakkaya sambar అండి. హలో బ్యాచిలర్స్, ముఖ్యంగా మీకేనండి. బిజీ బిజీగా ఉండే ఈ లైఫ్లో తక్కువ టైంలో అయిపోవాలి, tasty గా ఉండాలి, అలా అలాగే కడగడానికి గిన్నెలు కూడా తక్కువ పడాలి, అంతే కదా. సో నేను చెప్పే పద్ధతిలో చేసుకుంటే అన్నం రెడీ అయ్యే లోపల sambar కూడా అయిపోతుందండి. ఎలా చేయాలో చూద్దామా మరి. Sambar చేసుకోవడానికి ఒక కప్పు kandipappu, అలాగే పిడికిలి సైజులో చింతపండు తీసుకుంటున్నాను. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్లో kandipappu ను వేసుకుంటున్నాను. దీన్ని వాటర్తో ఒకసారి ఇలా వాష్ చేసుకొని మళ్ళీ fresh water one glass water వేసుకొని
దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని
మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. నెక్స్ట్ చింతపండుని కూడా ఇలా ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని ఈ వేస్ట్ వాటర్ని పారేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని పది నిమిషాలు నానబెట్టుకోవాలి. సో ఈ పప్పు ఉడికి చింతపండు నానే లోపల sambarకి కావలసిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుందాము. మునక్కాడలు తీసుకుంటున్నాను, అలాగే ఒక వంకాయ, ఒకటి టమాటో, అలాగే వన్ మీడియం సైజులో ఉన్న ఆనియన్, రెండు బీన్స్, ఒకటే ఒక్క బెండకాయ అన్నమాట సరిపోతుంది,
ఒక క్యారెట్.
అలాగే కరివేపాకు, కొత్తిమీర. సో వీటిని అన్నింటిని కూడా కట్ చేసి రెడీ చేసుకుందాము. దీంట్లో వంకాయ వల్ల చాలా టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే బెండకాయ వేసుకుంటే మాత్రం ఒకటే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే sambar జిగురుగా అయిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకుంటున్నాను. దీంట్లోకి చాలా తక్కువ ఆయిల్ సరిపోతుంది. So two or three spoons oil వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, నాలుగు ఐదు ఎండుమిరపకాయలు, అలాగే రెండు కట్ చేసిన చిల్లీ, కట్ చేసిన ఆనియన్స్, అలాగే మునక్కాడ ముక్కలు, పసుపు, ఇంకా అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని తర్వాత వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మరొక్కసారి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. సాంబారే కదా, స్పెషల్ ఏముంది అనుకుంటున్నారేమో. నార్మల్గా చేసుకుంటే చాలా టైం పడుతుంది, బట్ నేను చూపించే పద్ధతిలో చేసుకుంటే చాలా తక్కువ టైంలో ఎంతమందికైనా సరే easy గా చేయొచ్చు అనమాట. విజిల్స్ కూడా వచ్చేసాయి కదా. సో పప్పు ఉడికిపోయిందేమో చూద్దామా మరి.
ఇలా ఉడికిపోయిన పప్పు వేడివేడిగా ఉన్నప్పుడే, అంటే చల్లారక ముందే అన్నమాట. సో వేడిగా ఉన్నప్పుడే దీంట్లోకి వన్ స్పూన్ కారం పొడి, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా రుబ్బుకోవాలి.
కారం పప్పులో మాత్రమే వేయాలి, తాలింపులో వేయకూడదు.
అవసరం ఉంటే వాటర్ కూడా వేసుకొని పల్చగా మెత్తగా స్మూత్గా అయ్యే విధంగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పు మొత్తం ఇలా పేస్ట్లా అయ్యే విధంగా స్మూత్గా రుబ్బుకోవాలన్నమాట. తర్వాత ఇందాక నానబెట్టుకున్న చింతపండును కూడా ఇలా పిసికేసుకొని ఈ చింతపండు వాటర్ని పప్పులోకి వేసుకుంటున్నాను. పులుపు అవసరం ఉన్నంత చూసుకొని వేసుకోండి. ఒకవేళ తక్కువగా అనిపించిన తర్వాత అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందాక తాలింపు పెట్టుకున్న అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా దీంట్లో వేసుకుందాం. Next next one spoon salt, one spoon ధనియాల జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మూత పెట్టి ఓన్లీ వన్ విజిల్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఓపెన్ చేసి చూద్దాము. చూస్తున్నారు కదా, ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. వాసన గుమగుమలాడే sambar అయితే రెడీ అయిపోయింది. సో ఇలా కుక్కర్లో చేసుకోవడం వల్ల దీంట్లో ఉండే విటమిన్స్ అనేటివి మనకి పూర్తిగా లభిస్తాయి. అంతేకాదు చాలా ఫాస్ట్గా tasty గా ఎంతమందికైనా సరే ఇలా easy గా చేయొచ్చు అనమాట. సో దీని మీద ఒక్కసారి ఇలా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సో లైక్ చేయండి, అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టైం నేను చూపించిన విధంగా sambar రెడీ చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మర్చిపోకండి. మీ కామెంట్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సో ఇలా వేడి వేడి అన్నంలోకి ఆవకాయతో మునక్కాడల sambar వేసుకొని తింటే ఏ బిర్యానీలు కూడా అవసరం లేదు. ఏమంటారు? నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you. నమస్తే.